ఏమైనా సరే ఈ రోజు ఈ భార్యాభర్తలు ఇద్దరిని విడతీయాలి.
ఎర్రా రాము, నాకు ఆలోచిస్తున్నావేట్రా?
ఏముందిరా, నాకు జోష్యం తెలియడమే పెద్ద తప్పైపోయింది.
ఏ ఇప్పుడు ఏమైందని?
నిన్న నీ భార్య
నా భార్య
జోష్యం చూశానురా.
జ్యోతిషం చూసావా? ఎలా ఉందిరా?
పూర్వజన్మలో నీ భార్య ఉప్పు చేపలు అమ్ముకుండేదిరా.
నా భార్య ఉప్పు చేపల మీద.
అవునరా, ఇప్పటికీ మీ ఆవిడ ఒళ్ళంతా ఉప్పుగా ఉంటది. నా మాట మీద నమ్మకం లేకపోతే ఆవిడ రాత్రి పడుకున్నప్పుడు ఒళ్ళు నాకు చూడు.
Good idea. వస్తా.
రామా, భోంచేద్దువురా. ఏమిటిలా కూర్చున్నావు?
ఏం చెప్పనే, చెప్పడానికి నోరు రావటం లేదు. గుండెలో దాచుకున్నావంటే గుండె చెరువైపోతుంది.
ఏమైంది ఇప్పుడు?
ఏముంది, నేను జోష్యుణ్ణి కావాలనే పొరపాటు అయిపోయింది.
జోస్యమా? ఎవరి గురించి?
ఎవరి గురించి అంటే నీ గురించేనే. నీ కర్మ, నీ తలరాత, ఎలాంటి వంశం మీది. కన్నాల కన్నమ్మ కూతురివి, మధ్యలో భద్రయ్య మనవరాలివి, అలాంటి దానివి నువ్వు ఈ కుక్కని పెళ్లి చేసుకున్నావా?
ఏమిటి నా పెనేమిటి? కుక్క?
అవును, గత జన్మలో వాడు సాక్షాత్తు కుక్కే. వాడికి పాదాలు నాకే బుద్ధి ఉండాలి, ఈ పాటికి నీకు తెలిసే ఉండాలే.
తెలీదు మావా.
కావాలంటే ఈ రాత్రికి వాడు ఏం చేస్తాడో పరీక్షించుడు.
అలాగే మావా,
ఇదిగో, ఈ విషయం నేను చెప్పినట్టు వాడితో చెప్పొద్దమ్మా.
అలాగే.
ఇక్కడున్నావా?
ఈయన కుక్కే, సందేహమే లేదు, అందుకే ఇలా నాకుతున్నాడు.
సందేహం లేదు, ఇది నిజంగా ఉప్పు చేపల మీదే. అందుకే దీని ఒళ్ళు ఉప్పగా ఉంది.
వదలయ్యా, నువ్వు కుక్కవి, నువ్వు కుక్కవి, నువ్వు కుక్కవి, కుక్క కుక్క.
నువ్వు ఉప్పు చేపల మీదను, నువ్వు ఉప్పు చేపల మీదను, నువ్వు ఉప్పు చేపల మీదను, ఉప్పు చేప, ఉప్పు చేప, ఉప్పు చేప, ఉప్పు చేపవి. ఉప్పు
చెయ్యి నాకు చూడు.
ఏది?
నా చెయ్యి కాదయ్యా, నీ చెయ్యి.
నా చెయ్య? ఎందుకు?
నాకు చూడు, ఉప్పుకుందా? దీని అంతటికి కారణం
దీనికి అంతకే కారణం మీ మామే. అవును, మనిషి ఒళ్ళు ఉప్పగా ఉంటదని నాకు తెలియదే.
మావా. నిన్ను కుక్క అన్నందుకు నన్ను క్షమించే.
నేను ఉప్పు చేప అన్నందుకు నన్ను క్షమించవా?
ఆ మన ఇద్దరిని విడదీయాలనుకున్న ఆ మామను రేపు భరతం పట్టాల్సిందే.
పట్టాల్సిందే, కరెక్ట్.
ఒలమ్మో రభస జరిగిందా, ఇద్దరికి తిక్క కుదిరిందా? ఒలమ్మో రభస జరిగిందా?
ఏమయ్యా, పోయిన జన్మలో నేను ఉప్పు చేపలు అమ్ముకునేదాన్నా?
నేను పోయిన జన్మలో ఒక్కనా? ఎందుకు చెప్పావు?
లే, పైకి లే.
నిజం చెప్పు. లే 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 చెప్పు.
నిజం చెప్పు, నిజం చెప్పు, చెప్పు. ఇలాగైతే నువ్వు చెప్పు.
అమ్మాయి నేను కొడతా. నువ్వు కొట్టవరా? నువ్వు కొట్టవి. నువ్వు నువ్వు నా ఛాన్స్. కుక్కలు కొట్టాడు కొడతా.
ఇక మీదట ఇలాంటి దోషం చెప్తావా?
చెప్పులు కూల్చను.
కొంపలు కూరుస్తావా?
ఎక్కడ వంట చేస్తూ బతుకుతాను కానీ ఇలాంటి దొంగ జోషాలు చెప్పను.
నా పిల్లలు పెట్టు.
ఓ గౌరీ, నువ్వా? ఏమిటది?
ఇదిగోండి ప్రసాదం.
ఏ లోపలికి రాకూడదా?
మీ గౌరీ లోపలికి రావడానికి గడప గౌరీ అడ్డు చెప్తోంది.
అడ్డెందుకు? ఈ ఈశ్వర్లో సగభాగం నువ్వేగా. అన్నట్టు ఈ రోజు నువ్వు చాలా అందంగా ఉన్నావు.
ఈ రోజు పౌర్ణమి కదా, నేను నా నాగరాణి కూడా అందంగానే ఉంటాం.
అలాగా, సరే లోపలికి రా.
ఇంకొంచెం సేపు నేను ఇక్కడ ఉంటే రాత్రంతా నేను ఇక్కడే ఉండిపోవాలి.
ఉండిపో.
అబ్బా ఆశ, నేను వస్తాను.
ఇందు మూలముగా సమస్త ప్రజలకు తెలియజేయండి ఏమనగా, ఇవాళ పౌర్ణమి గనక ఊళ్ళో ఆచారం ప్రకారం సాయంకాలం ఆరు గంటలు దాటిన తర్వాత ఎవరు బయటికి తిరగకూడదని తెలియజేయడం.
రాజా, ఈరోజు పౌర్ణమి కదా, బయట తిరగకూడదు తెలీదా?
జాబిలి వేళ కౌగిలి వేళ నాగుల లీల రేగెను జ్వాల, రాహువు కేతురాగా ఆ వెలుగే బలి అయి వెన్నెలారే వేళ, జాబిలి వేళ కౌగిలి వేళ. కొలిచే దైవాన్నైనా బలి చేసే దుర్మార్గం, ఇంట్లో దీపాన్నైనా ఆర్పే చీకటి హృదయం. ఏ స్వార్థమో కాటు వేస్తే కలియుగమే అసియుగమై కాలం సాగునా, దైవం ఆగునా. జాబిలి వేళ కోగిలి వేళ. నాగిని అందాలన్నీ మరచే పున్నమి వేళ, మొగలి పొదల్లో జతగా అల్లుకుపోయే వేళ. ఈ మనిషిగా మారిపోతే ఆ సత్యం ఆ దైవం అందం కాదులే, బంధం పోదులే. జాబిలి వేళ కోగిలి వేళ, నాగుల లీల రేగెను జ్వాల, రాహు కేతు రాగా ఆ వెలుగే బలి అయి వెన్నెలారే వేళ.
చంపొద్దు.